ఆదేశించే స్థాయిలో ఉన్న అధికారులతో పాటు రోడ్డెక్కారు. ఆఫీసులో కూర్చొని సమీక్షించే పరిస్థితులున్నా డైరెక్ట్ గా ఫీల్డ్ లోకి ఎంటర్ అయ్యారు. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా సహాయక చర్యల్లో పాల్గొన్నారు కేంద్ర మంత్రి బండి సంజయ్.
కేంద్రంతో మాట్లాడారు, పరిస్థితిని వివరించారు, హెలికాప్టర్లు తెప్పించారు. వరద ప్రభావిత ప్రాంతాలకు స్వయంగా వెళ్లి సహాయక చర్యలను ముమ్మరం చేశారు కేంద్ర మంత్రి బండి సంజయ్. ఇటు అధికారులను సమన్వయం చేస్తూ అటు వరదల్లో చిక్కుకున్న బాధిత కుటుంబాలకు ధైర్యం చెప్తూ ముందుకు సాగారు. రక్షణ శాఖ అధికారులతో ఫోన్లో మాట్లాడిన బండి సంజయ్ హెలికాప్టర్లను నేరుగా సిరిసిల్ల జిల్లా గంభీరావుపేటకు పంపించారు. నర్మాలవాగులో చిక్కుకున్న వాళ్లను కాపాడేందుకు హెలికాప్టర్లు బయలుదేరగానే బండి కూడా అక్కడకు చేరుకుని సహాయక చర్యలు పర్యవేక్షించారు. అలాగే బీజేపీ కార్యకర్తలను సహాయక చర్యల్లో మమేకం చేశారు. అంతేకాదు, ఇటు తెలంగాణ ప్రభుత్వంలోనూ సహాయక చర్యలపై సంప్రదింపులు జరిపారు. మంత్రి పొంగులేటికి ఫోన్ చేసి సహాయక చర్యలపై ఆరా తీశారు. అవసరమైతే మరిన్ని ఎన్డీఆర్ఎఫ్ బృందాలను దింపేందుకు సిద్ధమని పొంగులేటికి చెప్పారు. ఇటు రాష్ట్రంలోని వరద ప్రభావిత ప్రాంతాలపైన సమీక్షించారు బండి. జనం ఎక్కడ సాయం కోసం ఎదురు చూస్తారో అక్కడ బీజేపీ కార్యకర్తలు ముందు ఉండాలని ఆదేశించారు. అలాగే రెస్క్యూ ఆపరేషన్స్ లో పాల్గొన్న అధికారులను సన్మానించారు. మొత్తంగా ఒక్క మాటలో చెప్పాలంటే ఉదయం నుంచి రాత్రి వరకు క్షణం తీరిక లేకుండా గడిపారు బండి సంజయ్.